మేము వాగేశ్వరి ఉమెన్స్ డిగ్రీ అండ్ పీజీ college నుంచి వచ్చాము. మా NSS నే నేషనల్ సర్వీస్ స్కీమ్లో భాగంగా ఈరోజు వెదిరే గ్రామంకి వచ్చినాము క్యాంప్ చేయడానికి. సో ఈ మూడు రోజులు మా కాలేజ్ వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ద్వారా గ్రామంలో వివిధ ప్రాంతాల్లో మేము డెవలప్మెంట్కి సంబంధించిన కొన్ని ఆ, సేవ లాంటివి చేశాము. ఫస్ట్ డే కాలేజ్ దగ్గర ఉన్న సరౌండింగ్స్ మొత్తం క్లీన్ చేసి అక్కడ వే క్రియేట్ చేయడం కానీ, చిన్నపిల్లలు నడవడానికి దారిగా స్టోన్స్ తోటి అక్కడ వే కన్స్ట్రక్ట్ చేసినాం. రెండో రోజులో భాగంగా మేము అక్కడ ఉన్న మున్సిపాలిటీకి రిలేటెడ్గా రోడ్స్ మొత్తం క్లీన్ చేసి, చెత్తని మొత్తం ట్రాక్టర్లో వేసి అక్కడ ఊరు మొత్తాన్ని క్లీన్గా పెట్టాం. ఈరోజు మూడో రోజు భాగంగా మా కాలేజ్ వాళ్ళు హరితహారం ఆ, అనే ట్రీ ప్లాంటేషన్ని ఎంచుకున్నారు. సో ఇక్కడ ఉన్న అందరం కలిసి ఒక అరవై నుంచి డెబ్బై వరకు చెట్లు నాటాము. సో అందరూ ఈ చెట్లు వల్లనే మనం ఈ మొక్కల వల్ల మొక్కలు పెరిగి చెట్లు అవుతాయి. వాటి నుంచే మనకి ఫర్దర్గా ఆక్సిజన్ లాంటివి వస్తాయి. కాబట్టి సో అందరూ చెట్లకి కాపా చెట్లను కాపాడి ఆ, వాటికి మొక్కలకి రోజు నీళ్లు పోయాలని కోరుకుంటున్నాం.
నా పేరు శాలిని. మేము వాగేశ్వరి మహిళా డిగ్రీ అండ్ మరియు పీజీ కళాశాల నుండి వెదిర గ్రామంకి వచ్చాము. NSS భాగంగా ఈరోజు మూడవ రోజు హరితహారం ప్రోగ్రామ్ అనేది మేము కండక్ట్ చేసుకున్నాం. అందులో టీమ్ ఫోర్ టీమ్స్ ఉన్నాయి. అందులో ఒక టీంలో నేను క్యాప్టెన్గా ఉన్నాను. టీమ్ టీంకి పదిహేను మొక్కలని నాటాము. అందులో సపోర్ట్ సర్పంచ్ గారు సపోర్ట్ చేశారు. ఈ మొక్కలని నాటాము. మా ఫ్యాకల్టీ సార్ మరియు మా వైస్ ప్రిన్సిపల్ రమణారెడ్డి సార్తో పాటు నిర్వహించుకున్నాం ప్రోగ్రామ్.
వాగేశ్వరి మహిళా డిగ్రీ అండ్ పీజీ కళాశాల ఆధ్వర్యంలో రా- రామడుగు మండల వెదిర గ్రామ పంచాయతీ పరిధిలో జాతీయ సేవా పథకాన్ని ప్రారంభించి నేటికి మూడవ రోజు పూర్తయింది. సో మొదటి రోజు స్కూల్ ఏదైతే ఉన్నత ప్రాథమిక పాఠశాల, ఆ పాఠశాల పరిసర ప్రాంతాలు మొత్తం కూడా మా NSS వాలంటీర్లచే శుభ్రం చేయడం జరిగింది. రెండవ రోజు NSS క్యాంప్లో భాగంగా వెదిర గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అన్ని వీధులను కూడా శుభ్రంగా ఊడ్చి ఆ చెత్తను జీపీ సిబ్బంది ట్రాక్టర్ ద్వారా ఆ డంప్ యార్డుకు తరలించడం జరిగింది. ఇక మూడో రోజు ఈ రోజు మనకెంతో విలువైనటువంటి ఆ, హరితహార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా విద్యార్థులచే నర్సరీ నుంచి తీసుకొచ్చినటువంటి సుమారుగా నూట యాభైకి పైగా మొక్కలను ఈ గ్రామ పంచాయతీ పరిధిలో నాటడం జరిగింది. ఇలాగే ఆరు రోజుల పాటు రకరకాల కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలను చేస్తూ ఏడవ రోజు ఆ, సామాజిక సర్వేతో పాటు ఫైర్ క్యాంప్తో ఈ NSS క్యాంపును దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి ఈ వెదిర గ్రామ పంచాయతీ సర్పంచ్ శ్రీ శనిగరపు అంజన్ కుమార్ గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ దుగ్యాల రాజిరెడ్డి గారికి, అదేవిధంగా మిగతా ప్రజాప్రతినిధులకు, సిబ్బందికి, అధికారులకు ఎస్పెషల్లీ గ్రామ పంచాయతీ సిబ్బందికి వీళ్ళందరికీ కూడా మా తరపున, మా కళాశాల యాజమాన్యం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవనీయులు మా కళాశాల చైర్మన్ బీవీఆర్ గోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ రత్న మేడం గారు ఎప్పటికప్పుడు మాకు సలహాలు సూచనలు ఇస్తూ ఈ పిల్లల్లో సేవాభావాన్ని నెలకొల్పాలనేటువంటి ఒక దృక్పథంతో ఈ NSS రెండు యూనిట్లను మాకు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఒక విలేజ్ని ఎంచుకొని దాన్ని ఉత్తమ విలేజ్గా తీర్చిదిద్దడానికి మా వాలంటీర్లం, మా అధ్యాపకులం అందరం కూడా మేము కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ ఏడు రోజుల ప్రత్యేక శీతాకాల శిబిరాన్ని ఈరోజు వెదిర గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువత ఏ విధంగానైతే వాళ్ళని వాళ్ళు నాయకత్వ లక్షణాన్ని దేశానికి ఉపయోగపడే విధంగా వారి లోపల సేవాభావాన్ని అలవర్చుకునే విధంగా భారత ప్రభుత్వం మరి మ క్రీడల మంత్రిత్వ శాఖ యువతకు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఇలా ఏంటంటే NSS విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఎందుకు వస్తారు ఇవన్నీ మీరు ఎందుకు చేస్తారు? ప్రభుత్వం ఎందుకంటే ఆనాడే ఆలోచించి యువత పాత్ర ఏ విధంగా అయితే ఉండాలి, మీ సేవలు ఏ విధంగా అయితే ఉపయోగపడాలి, దేశానికి ఏ విధంగా ఉపయోగపడాలి. యు యువత అనేది దేశానికి తొలిమెట్టు. ఇక్కడ వారి ఆచరణ, వారి యొక్క శక్తి, యుక్తి, వారి యొక్క ప్రతిభ అంతా ప్రజల కోసం, దేశం కోసం ఉపయోగపడాలి. కాబట్టి ఆనాడు ఈ NSS స్కీమును తీసుకొచ్చింది. Not me but you, నేను కాదు మనం, నేను ఒక్కరిని కాదు మనం కలిసి ఉండాలి, మనం ఉమ్మడిగా ఉంటే ఏదైనా సాధించవచ్చని నినాదం. కాబట్టి వాగేశ్వరి డిగ్రీ కాలేజ్ మరియు పీజీ కళాశాల విద్యార్థులు, ఆ నిర్వాహకులు రమణాచారి గారు నాకు మిత్రుడు. మా వెదిర గ్రామం లోపల ఈ ప్రోగ్రామ్ NSS ప్రోగ్రామ్ పెడదాం అనుకున్నప్పుడు నాకు చాలా సంతోషంగా అది చేసి మొట్టమొదట మీ వెదిర గ్రామంలో పెడతాను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఎందుకంటే NSS ప్రోగ్రామ్ అంటే ఏంటంటే మీతో పాటు మాకు కూడా గర్వకారణం. ఎందుకంటే పిల్లలు గ్రామంలో తిరుగుతుంటే మంచి చెడు కార్యక్రమాలకు సేవా సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు అవేర్నెస్ ప్రోగ్రాం ప్రతి ఇంటికి మీరు తిరిగి చెప్తారు కాబట్టి ఏది ప్లాస్టిక్ కానీ చెత్తను రోడ్డు మీద వేయొద్దనే దాని మీద కానీ, ఏదో మత్తు పానీయాలు ఇటువంటి వాటి మీద కూడా మీరు ఎడ్యుకేట్ చేస్తారు. కాబట్టి ఈ ప్రోగ్రాం వల్ల ఎంతోమంది మేము ఒకవేళ అన్ని విషయాలను మేము ప్రజలకు చేరవేయలేకపోవచ్చు, కానీ మీ ద్వారా గ్రామం అంతా విస్తరించవచ్చు. యువత యువత చేతిలోనే ఈ భవిష్యత్తు ఉన్నది కాబట్టి, దేశ భవిష్యత్తు ఉన్నది కాబట్టి మీ అందరూ మీ కళాశాలకు మా గ్రామానికి టైం కేటా కేటాయించినందుకు మా గ్రామ పక్షాన వాగేశ్వరి కళాశాల డిగ్రీ అండ్ పీజీ కళాశాల విద్యార్థులకు మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాము మీ అందరికీ.